ప్రజలు మెచ్చిన నాయకుడన్నా నవీనన్నా, ప్రజాసేవకు బయలుదేరనే నవీనన్నా. ప్రజలు మెచ్చిన నాయకుడన్నా నవీనన్నా, ప్రజాసేవకు బయలుదేరనే నవీనన్నా. పాలకులెందరో వచ్చిన గాని నవీనన్నా, మా నాయకుడావు నీవే అన్నా నా నవీనన్నా. పేదొల్ల ముద్దు బిడ్డ మన అన్నా నవీనన్న, మన అన్నా నవీనన్న. అందరికీ అండా ఉంది కాంగ్రెసు పార్టీ ఉంది, కాంగ్రెసు పార్టీ ఉంది. జనం మెచ్చిన ముద్దు బిడ్డవే నవీనన్నా, జనము కోసము ముందు నడిసెను నవీనన్నా. పాలకులెందరో వచ్చిన గాని నవీనన్నా, మా నాయకుడా నీవే అన్నా నవీనన్నా. ప్రజలు మెచ్చిన నాయకుడన్నా నవీనన్నా, ప్రజాసేవకు బయలుదేరనే నవీనన్నా. పేదయ్యా కండా దండ కాంగ్రెసు పార్టీ ఉంది, కాంగ్రెసు పార్టీ ఉంది. కూలినాలి కోసం అన్నా పాదయాత్ర చేసినాడు అన్నా. కూలీనాలి కంచంలో మెతుకైనావే, బడుగు జీవులకు అన్నా నీవు బంధువైనావే. ప్రజలు మెచ్చిన నాయకుడన్నా నవీనన్నా, ప్రజాసేవకు బయలుదేరనే నవీనన్నా. చేతి గుర్తును మరువద్దమ్మా ఓ అక్కల్లారా, మన చేతి గుర్తుకే ఓటు వేద్దాము నా అన్నల్లారా. చేతి గుర్తుకే ఓటు వేద్దాము నా అక్కల్లారా, మన నవీనన్ననే గెలిపిద్దాము ఓ అక్కల్లారా, మన నవీనన్ననే గెలిపిద్దాము నా అన్నల్లారా. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
ఓకే అన్న, మీకు ఇంత మంచిగా వాయిస్ తోటి పాటలు పాడుతున్నారు కదా, మీరు ఎప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది పాటలు?
చాలా మన తెలంగాణ ఉద్యమ గడ్డలు అప్పటి నుండి పాటలు అంటే ముందుకొచ్చి పాటలు పాడడం జరుగుతుంది.
అంటే మీరే సొంతంగా రాసుకొని పాడతారా?
నాకు వచ్చిన నేనే రాసుకొని, కంప్యూటర్ రాసుకొని నేనే పాడతా
సొంతంగా.
సొంతంగా.
సూపర్ అన్న. కాకపోతే సింగింగ్ సింగర్ గా ఏమన్నా ట్రై చేసిన పాటలు ఏమన్నా ఉన్నాయా మీరు సొంతంగా స్టూడియోలో వాడి?
అదేం లేదన్న.
ఏం లేదా? ఒక చిన్న పాట నార్మల్ గా అన్న గురించి చిన్న ఒక థర్టీ సెకండ్స్ ఇంకోటి పాడతారా?
అరే జనం జనం అరే జనం జనం ప్రభంజనం జజ్జల కరికూతో జండి కళ్ళ మోత జుబులు గడ్డ మీద కాంగిరేసు పోరో నవీనన్న గోరు. ఎగసు పార్టీ వాళ్ళకేమో గుండెలు గుండెలు మన ధన ధన అరే ధన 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 డప్పులు మోగే మన నవీనన్న గెలుపు కొరకు, డప్పులు మోగే మన నవీనన్న గెలుపు కొరకు. అరే ధన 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 గంటలు మోగే మన నవీనన్న గెలుపు కొరకు, గంటలు మోగే మన నవీనన్న గెలుపు కొరకు. అరే ఎగసి పార్టీ వాళ్ళకేమో గుండెలు గూగల్లు మనే ధన ధన అరే ధన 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 డప్పులు మోగే మన నవీనన్న గెలుపు కొరకు, డప్పులు మోగే మన నవీనన్న గెలుపు కొరకు. అరే ధన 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 గంటలు మోగే మన నవీనన్న గెలుపు కొరకు, గంటలు మోగే మన నవీనన్న గెలుపు కొరకు.
ఓకే అన్నగారు, సూపర్ వాయిస్. మీరు ఇంకా పై ఎత్తు ఎదగాలని కోరుకుంటున్నాను.
అరే పేదల్ల ముద్దు బిడ్డ బయలునాడే ఎండలో ఎండలోయమ్మ ఎండలో ఎండలోయమ్మ. అరే నిస్వార్థ పరుడమ్మ నీతిగల్ల నాయకుడు అన్నలో మాయన్నలారా అక్కలో మాయక్కలారా కాంగ్రెసు జెండవట్టి కదలి రండి. అన్నలో మాయన్నలారా అక్కలో మాయన్నలారా చేతి గుర్తును మరువద్దు మీరు. అన్నలో మాయన్నలారా అక్కలో మాయక్కలారా నవీన్ అన్ననే గెలిపిద్దాము. అన్నలో మాయన్నలారా అక్కలో మాయన్నలారా నవీన్ అన్ననే గెలిపించుకుందాం. అన్నలో మాయన్నలారా అక్కలో మాయక్కలారా నవీన్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.